కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి కాదు, కొడితే సిక్స్ వెళ్ళిపోవటమే. అలాంటి ఫార్మెట్ ఇది. చుక్కలు చూసే బంతులు, బౌండరీల మోతలు, ఫ్యాన్స్ ఉత్సాహాలు, జిగేల్ జిగేల్ మనే మెరుపులు ఇంకొన్ని రోజులు ఇవే కనిపించబోతున్నాయి. క్రికెట్ ప్రేమికులకు అసలు సిసలైన సంబరాన్ని పంచే టీ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చేసింది. ఈ టోర్నమెంట్ ప్రత్యేకతలేంటి? ఈసారి వరల్డ్ కప్ అంతకు మించి అనిపించబోతోందా?
ఇరవై జట్లు, యాభై ఐదు మ్యాచ్లు, ఒక్క విజేత. అసలైన పొట్టి క్రికెట్ సంబరం వచ్చేసింది. గ్రాండ్గా స్టార్ట్ అయిన పదో టీ ట్వంటీ వరల్డ్ కప్. ఈసారి వరల్డ్ కప్ టోర్నీ ప్రత్యేకతలేంటి? ఈ వరల్డ్ కప్ను వెంటాడుతున్న వివాదాలేంటి? భారత జట్టు టైటిల్ నిలబెట్టుకుంటుందా? మూడోసారి కప్ నెగ్గి చరిత్ర క్రియేట్ చేస్తుందా? టీమిండియా బలాలేంటి, బలహీనతలేంటి? మెన్ ఇన్ బ్లూను వెంటాడుతున్న భయాలేంటి? ఈసారి వరల్డ్ కప్ అంతకు మించి ఖాయమా? క్రికెట్ ఇచ్చే కిక్ మరే స్పోర్ట్ ఇవ్వదు. అలాంటిది టీ ట్వంటీ అంటే ఆనందం రెట్టింపే కదా. అలాంటి అసలు సిసలైన క్రికెట్ పండగ వచ్చేసింది. T twenty world cup start అయింది. చుక్కలు చూసే బంతులు, ఉత్కంఠ రేపే మ్యాచ్లు. ఇంకొన్ని రోజులు ఫ్యాన్స్ అంతా ఎక్స్పీరియన్స్ చెయ్యబోయేది ఇదే. ఈసారి టోర్నమెంట్ చాలా ప్రత్యేకం. టీ ట్వంటీ వరల్డ్ కప్ చరిత్రలో ఇప్పటి వరకు ఏ జట్టు మూడోసారి కప్ నెగ్గలేదు. డిఫెండింగ్ ఛాంపియన్లు టైటిల్ నిలబెట్టుకోలేదు. ఏ ఆతిథ్య జట్టు ట్రోఫీ ముద్దాడలేదు. దీంతో ఈసారి ఏం జరగబోతోంది? భారత్ ఆట తీరు ఎలా ఉండబోతోంది? టైటిల్ నిలబెట్టుకుంటుందా? కొత్త చరిత్ర క్రియేట్ చేస్తుందా? లేదంటే కొత్త విజేతను చూడాల్సి వస్తుందా? ఏ జట్టు బలమేంటి? ఏ జట్టుకున్న అవకాశాలేంటి? ఇలా టోర్నీకి నెల రోజుల ముందే ఫ్యాన్స్లో డిస్కషన్ మొదలైంది. టోర్నీ స్టార్ట్ కావడంతో ఆ క్యూరియాసిటీ పీక్స్కు చేరింది. ఈసారి వరల్డ్ కప్ను రాజకీయాలు చుట్టుముట్టాయి. ఇండియాలో ఆడనన్న బంగ్లాదేశ్పై వేటు వేయడం, దాయాది పాకిస్తాన్ బాయ్కాట్ రాగం అందుకోవడంతో టోర్నీ కంటే ముందు పాలిటిక్స్ హైలైట్ అయ్యాయి ఈసారి. ఇప్పుడన్నింటికీ ఫుల్ స్టాప్ పడింది. అసలు సిసలు మజా స్టార్ట్ అయింది. ఇరవై జట్లు, యాభై ఐదు మ్యాచ్లు, ఎవరికి వారే తగ్గేదలే. అమీతుమీ తేల్చుకునేందుకు రెడీగా కనిపిస్తున్నాయి.
భారత్తో పాటు శ్రీలంక ఈ టోర్నీకి ఆతిథ్యమిస్తోంది. సూర్యకుమార్ నేతృత్వంలోని టీమిండియా టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. ఇరవై జట్లు ఐదేసి చొప్పున నాలుగు గ్రూపుల్లో బరిలోకి దిగనున్నాయి. గ్రూప్ దశలో ప్రతి టీం మిగిలిన నాలుగింటితో ఒక్కో మ్యాచ్ ఆడుతుంది. ప్రతి గ్రూప్లో టాప్ టూలో నిలిచిన రెండు జట్లు సూపర్ ఎయిట్ రౌండ్కు క్వాలిఫై అవుతాయి. ఆ తరువాత నాలుగేసి జట్ల చొప్పున రెండు గ్రూపుల్లో తలపడతాయి. అందులో టాప్ టూ టీమ్స్ సెమీస్కు అర్హత సాధిస్తాయి. ఆ తరువాత ఫైనల్ జరుగుతుంది. గ్రూప్ ఏలో India, Pakistan, America, Netherlands, Namibia. Group below Sri Lanka, Australia, Ireland, Zimbabwe, Oman. Group సిలో England, West Indies, Scotland, Nepal, Italy. Group డిలో South Africa, New Zealand, Afghanistan, U A E, Canada జట్లు ఉన్నాయి. భారత్లో ముంబై, కోల్కతా, చెన్నై, అహ్మదాబాద్, ఢిల్లీలో, శ్రీలంకలోని కొలంబో, క్యాండీ నగరాలు మెగా టోర్నీకి ఆతిథ్యమిస్తున్నాయి. టోర్నీ ఏదైనా భారత్ పాక్ మ్యాచ్ అంటే ఆ కిక్కే వేరు. ఐసీసీ టోర్నీలో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూసే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఈసారి లీగ్ దశలో ఉండటం లేదు. భారత్తో మ్యాచ్ ఆడొద్దని పాక్ బోర్డు నిర్ణయం తీసుకుంది. మ్యాచ్ తేదీ సమయానికి ఏదైనా అనూహ్యం జరిగితే తప్ప మ్యాచ్ జరిగే అవకాశం లేదు. ఈ రెండు టీంలు నాకౌట్లో ఆడాల్సి వస్తే ఏమిటనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ వరల్డ్ కప్లో ఇటలీ జట్టు మొదటిసారి అరంగేట్రం చేస్తోంది. ఇక ఈ టోర్నీకి ఇండియా ఆతిథ్యం ఇవ్వడం ఇది మూడోసారి. గతంలో రెండు వేల పదహారు టోర్నీని నిర్వహించింది. రెండు వేల ఇరవై ఒకటి ఎడిషన్కు ఇండియా ఆతిథ్య దేశమైనా కరోనా కారణంగా యుఏఈ, ఒమన్కు షిఫ్ట్ చేశారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ చరిత్రలో ఇండియా, వెస్టిండీస్, ఇంగ్లాండ్ జట్లు రెండేసి సార్లు ట్రోఫీని గెలుచుకున్నాయి. మరి భారత్ టైటిల్ నిలబెట్టుకుని కొత్త చరిత్ర క్రియేట్ చేస్తుందా, కొత్త జట్టు కప్ను ముద్దాడుతుందా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. తామెప్పుడూ రేసులో ఉంటామని ఆస్ట్రేలియా సవాల్ విసురుతుంటే వివాదాల పాక్ రెండో ట్రోఫీని అందుకోగలదా అనే చర్చ నడుస్తుండగా పోరాటాన్ని కంటిన్యూ చేయాలని న్యూజిలాండ్ రెడీ అయింది. లాస్ట్ టైం మిస్ అయిన ట్రోఫీని దక్కించుకోవాలని దక్షిణాఫ్రికా కసి మీద కనిపిస్తోంది.
రోకో జోడి లేకుండా బరిలోకి దిగుతున్న ఈ వరల్డ్ కప్ లో భారత్ సత్తా చాటుతుందా, టైటిల్ నిలబెట్టుకుంటుందా అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సొంత గడ్డపై భారత్ని కంట్రోల్ చేయటం, అది పొట్టి ఫార్మాట్లో దూకుడుకు బ్రేక్ వేయటం అంటే ప్రత్యర్థికి చుక్కలే. స్వదేశంలో జరుగుతున్న ఈ వరల్డ్ కప్ని టీమిండియా నెగ్గేనా? భారత్ బలాలేంటి, వెంటాడుతున్న భయాలేంటి?
వరల్డ్ కప్లో ఇండియా హాట్ ఫేవరెట్ మాత్రమే కాదు, డేంజరస్ టీం. రోహిత్, కోహ్లీ వంటి దిగ్గజాలు లేకపోయినా రెండు వేల ఇరవై నాలుగులో టైటిల్ గెలిచినప్పటి నుంచి ఇండియా అద్భుత ఫామ్లో ఉంది. గతేడాది కాలంలో ఆసియా కప్తో సహా తొమ్మిది సిరీస్లు గెలిచి వరల్డ్ నంబర్ వన్ ర్యాంక్లో కొనసాగుతోంది. కెప్టెన్ సూర్యకుమార్ తిరిగి ఫామ్లోకి రావడం జట్టుకు పెద్ద ఊరట. ఇషాన్ కిషన్, విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ ఇన్నింగ్స్ ఆరంభించడానికి సిద్ధంగా ఉన్నారు. టీ ట్వంటీ ఫార్మాట్కు సరిగ్గా సరిపోయే దూకుడు అభిషేక్ శర్మ సొంతం. మిడిల్ ఆర్డర్లో తిలక్ వర్మ, ఆల్రౌండర్లు హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, శివం దూబే, ఫినిషర్ రింకు సింగ్తో ఇండియా బ్యాటింగ్ లైనప్ అత్యంత పటిష్టంగా ఉంది. బౌలింగ్ విభాగంలో జస్ప్రీత్ బుమ్రా నాయకత్వం వహిస్తుండగా అతనికి తోడుగా అర్షదీప్ సింగ్ ఉన్నాడు. స్పిన్ విభాగంలో కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ప్రత్యర్థులను తిప్పలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కెప్టెన్ సూర్యకుమార్కు ఇది తొలి ఐసీసీ ఈవెంట్. ఇక తన ఏజ్ దృష్ట్యా ఇదే చివరిదయ్యే ఛాన్స్ ఉంది. గత సీజన్లో మిల్లర్ క్యాచ్ పట్టి జట్టుకు కప్పు తెచ్చిపెట్టిన సూర్య ఈసారి లీడర్గా ట్రోఫీ అందిస్తాడా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు.
మన ఓపెనింగ్ స్టాండ్ అనేటువంటిది ఈవెన్ తిలక్ వర్మ అటు దీని నుంచి ఇంజురీ నుంచి బయటకు వచ్చి అతను number three or number four wherever he fits అనేటువంటి, wherever the team requires I'm ready అనేటువంటి దానికి అతను రెడీ ఉండటం అనేటువంటిది, రింకు లాంటి వాళ్ళు. ఇది of course Hardik Pandya no doubt and added advantage to the team. Even last concluded ఆ త్రీ మ్యాచ్ సిరీస్లో కూడా ఎలా ఆడాడు అనేటువంటిది. న్యూజిలాండ్ వాళ్ళకైతే కనుక అసలు ఏంటి ఇండియన్ బ్యాటింగ్ లైనప్ అనేటువంటిది ఈవెన్ శాంట్నర్ ప్రత్యేకంగా చెప్పినటువంటిది, he mention it. So అందుకని ఇండియాకి బలహీనతల కన్నా కూడా బలం చాలా గట్టిగా ఉంది ఈసారి. ఏదో.
వికెట్ కీపింగ్ గండంతో పాటు మిస్ఫీల్డింగ్ లాంటి సమస్యలు భారత్ను వెంటాడుతున్నాయి. ఇక కీలక ఆటగాళ్ల ఫిట్నెస్ సమస్యలు కూడా టెన్షన్ పెడుతున్నాయి. టోర్నీకి సరిగ్గా కొన్ని గంటల ముందు హర్షిత్ రాణా జట్టుకు దూరం కాగా బుమ్రా జ్వరంతో బాధపడుతున్నాడు. ఇక పాండ్యా గాయాల చరిత్ర భయపెడుతోంది. అటు వాషింగ్టన్ సుందర్ ఫిట్నెస్ పై కూడా సందిగ్ధత కనిపిస్తోంది. అయితే ఒక్కసారి ట్రాక్లోకి వస్తే ఇవన్నీ పెద్ద సమస్యలు కావు. అయితే ఇది వరల్డ్ కప్ బాస్, సమస్య చిన్నదైనా పెద్దగా చూడాల్సిందే అనేది ఫ్యాన్స్ మాట. ఇక మిగతా జట్లలో ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్, శ్రీలంక నుంచి సవాల్ ఎదురయ్యే అవకాశముంది. రెండు వేల ఇరవై నాలుగులో ఛాంపియన్గా నిలిచిన తన టైటిల్ను నిలబెట్టుకోవాలంటే ఈ జట్లకు భారత్ షాక్ ఇవ్వాల్సిందే. ఆస్ట్రేలియాకు బలమైన బ్యాటింగ్ లైనప్ ఉంది. అయితే కీలకమైన పేసర్ల కొరత ఆ జట్టును వేధిస్తోంది. ఇంగ్లాండ్ దూకుడు బ్యాటింగ్కు ఫేమస్. దక్షిణాఫ్రికా బౌలింగ్ ప్రమాదకరంగా కనిపిస్తోంది. న్యూజిలాండ్కు ఇక్కడి పిచ్చులు కొట్టిన పిండే. దీంతో ఏ జట్టును తక్కువ అంచనా వేయడానికి లేదు. ఓవరాల్గా ఈసారి వరల్డ్ కప్ అంతకు మించి అనిపించడం ఖాయంగా కనిపిస్తోంది.